గుడివాడ ప్రజలారా, నిద్రలేవండి. తెల్లారింది, కాస్త కళ్ళు తెరిచి చూడండి. ఇది మనకు మరపురాని రోజు. కొడాలి నాని మీద కోపాన్ని కట్టిపెట్టండి. ఇదిగో ఆయన మన నియోజకవర్గం రూపురేఖలనే మార్చేశారు. విజయవాడ నుంచి గుడివాడకు సిక్స్ లేన్ రోడ్డు వేశారు. ప్రభుత్వం మెడికల్ కాలేజీ పెట్టేశారు. గుడివాడలో పేదలందరికీ ఫ్రీగా ఎన్టీఆర్ ఇళ్ళిచ్చేశారు. నందివాడ దగ్గర ఆక్వా హబ్ వచ్చేసింది. గ్రామీణ పేదలందరికీ పక్కా ఇళ్లు మంజూరయ్యాయి. ముస్లింలకు చక్కటి మసీదు నిర్మించారు. గుడివాడకు అద్భుతమైన బస్టాండ్ వచ్చింది. ఎవరికీ బాధలే లేనట్లు పండుగ వాతావరణం నెలకొంది. గుడివాడ రాష్ట్రానికే మోడల్ నియోజకవర్గంగా మారింది. నాని శాసనసభలో గుడివాడ సమస్యలపై అనర్గళంగా ప్రసంగిస్తున్నారు. ఇంకా నమ్మడం లేదా? క్యాలెండర్ చూడండి. ఏప్రిల్ ఒకటి నాని హామీల దినోత్సవం. పదిహేనేళ్లుగా ఫూల్స్ అయ్యారు, మరొక్కసారి అవ్వండి ప్లీజ్. మళ్ళీ ఐదేళ్ల దాకా మీ మొహం చూస్తే ఒట్టు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.